మనకి సమాజంలో మంచి మంచి అసలు నిజంగా ఎవరిని నువ్వు ఆచరణ, మీరు చూడండి, మనం ఎంతెంత డబ్బులు పెట్టి పిల్లల్ని తీసుకెళ్ళి చూపిస్తున్నాను, టెలివిజన్ చూపిస్తున్నాను, సినిమాలు చూపిస్తున్నా. ఆ సినిమాలలో మీరు యాక్టర్లు, హీరోలు, హీరోయిన్లు అనేవాళ్ళు ఒకసారి సమాజాన్ని ఎలా మారుస్తున్నారు చూడండి. కొంతమంది ఏమో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు, కొంతమంది ఏమో గుట్కాలు, మాణిక్ చందులు ఇవన్నీ తినమంటున్నారు, ఇంకొంతమంది ఏమో ఇవి మాదక ద్రవ్యాలను ప్రమోట్ చేస్తున్నారు, ఇంకొకళ్ళేమో కూల్ డ్రింకులు తాగమని చెప్తున్నారు, ఇంకొకళ్ళేమో చాక్లెట్లు తినమని చెప్తున్నారు. వాడికి ఏం పోయిందండి? వాడికి డబ్బులు వస్తున్నాయి ప్రమోషన్ చేయడానికి. ఒక పక్కనేమో మనం కూర్చొని గంటలు గంటలు ఒరే ఇది మానేయండిరా బాబు, ఇది ఇలా ఉండండిరా, ధైర్యంగా ఉండండిరా, మంచిగా ఉండండిరా, తల్లిదండ్రుల పైన బాధ్యతగా ఉండండిరా, చెడు పనులు చేయకూడదా అంటే ప్రవచనానికి ఎందుకండి పిల్లలకి చిన్నప్పటి నుంచే? మనం కాదా అండి పిల్లల్ని పాడు చేసేది చెప్పండి? అందుకే ఒకటి చెప్తారండి, నువ్వేదన్నా చెప్పాలనుకుంటే దాన్ని చెయ్యి, అవసరమైతే మాట్లాడు అని అంటారు. మనం ఏం చేస్తున్నామండి? మాట్లాడుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం, కానీ ఆచరించం. అందుకు భగవాన్ ఇక్కడ చెప్తున్నాడు, అర్జున నువ్వు చేస్తే నీ వెనకాల అందరూ చేస్తారు, ఎందుకంటే నువ్వు హీరోవి కాబట్టి. అయ్యా నువ్వు హీరో, నువ్వు చేసినట్టు చేస్తారు జనాలందరూ కూడా. ఆ చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు, ఇప్పుడు అవన్నీ లేకపోయి ఉండొచ్చండి. హీరోలు ఏం చేస్తే అలానే ఇప్పటికి కూడా అలా ఉంది, కానీ వేరే సమయానికి వేరే వేరేగా ఉండేదండి. ఒక సినిమాలో హీరో ఏం చేశాడు, సగం టక్ చేసుకొని సగం వదిలేశాడు. అందరు జనాలు అలానే సగం టక్ చేసుకోవటం, సగం వదిలేయటం. ఇప్పుడు ఫ్యాషన్ ఏంటంటే ఒక లేటెస్ట్ హెయిర్ స్టైల్ అంటే ఇక్కడ నుంచి ఇలా వెనకాలకి వెళ్తుంది. ఒక చిన్న పిల్లవాడిని చూసా, అరే ఇక్కడ దెబ్బ తగిలిందిరా నీకు అంటే, దెబ్బ కాదు ప్రభుజీ ఇది హెయిర్ స్టైల్ అని అన్నారనమాట. కాబట్టి ఆ హీరోలు ఏం చేస్తే అలానే పిల్లలు ఆచరిస్తారండి.